విజయవాడలో దుర్గమ్మ తల్లి మందిరం అండి. చాలా చాలా అద్భుతమైన మందిరం అది. చాలా బాగుంటుంది ఈ గుడి. ఈరోజు మా బాబు పుట్టినరోజని ఇక్కడికి రావడం జరిగింది. స్వామి చక్కగా వేద మంత్రాలతో పూజ చేశారు. అమ్మవారిని చక్కగా దర్శించుకున్నాము. హ్యాపీ బర్త్డే బాబు.
Thank you, thank you.
Durgamma, Durga Srimata Shri మహారాజ్ఞి శ్రీమ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పార్షద్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచ తన్మాత్ర సాయక నిజారణ ప్రభారూప మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లతస్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక భక్త లక్ష్మీ మహా హరి పరివాహ పరివాహ అమ్మవారండి. దుర్గమ్మ అందరినీ కాపాడే, చల్లని కాపాడే, చల్లని తల్లి అందరినీ కాపాడమ్మ. లోకా సమస్త సుఖినో భవంతు తల్లి దుర్గమ్మ. కొండ మీద వెలిసినావ దుర్గమ్మ తల్లి, అందరినీ రక్షించే కాపాడే తల్లి. ఎక్కడ చూడు కనకదుర్గాయ నమః అని ఎంత చక్కగా వినిపిస్తుందో. అదే తిరుమలకి వెళ్తే శ్రీ వెంకటేశాయ నమః, అదే షిరిడీకి వెళ్తే ఓం శ్రీ సాయినాథాయ నమః. అదే విజయవాడ అమ్మవారి దగ్గరికి వస్తే ఓం శ్రీ కనక దుర్గాయ నమః నామం వినిపిస్తుంది కదా మీ అందరికీ. నాకు ఇలా ఇష్టం అండి, ఏదైనా మందిరానికి వస్తే అందరికీ చూపించాలి అని నాకు ఇష్టం. అందుకని ఈ చిన్న చిన్న వీడియోలన్నా చేస్తానంటే నా మెమరీ కోసం మనం వెళ్ళాము అని ఎప్పుడు ఉంటుంది కదా, అందుకని తీస్తాను అన్నమాట. దర్శించుకోవడానికి రాలేని వాళ్ళు ఉంటారు. బయట అండి ఇది మందిరం, ఇది లోపలంతా అన్నమాట. చాలా బాగుంది. ఈరోజు మంగళవారం కదండి, సెలవు, ఫ్రెష్గా ఉన్నారు బాగా.
కంచి కామాక్షి, మదర్ మీనాక్షి, కాశీ విశాలాక్షి, విజయవాడలో దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి.
జై దుర్గా భవాని. భక్తులు గమనించగలరు. శ్రీ అమ్మవారి దర్శనానికి ఇచ్చేసే భక్తులందరూ కూడా, అన్ని క్యూలైన్ల వారు కూడా అమ్మవారి నామస్మరణ స్మరిస్తూ నడుస్తూ ఉండాలి. భక్తులు గమనించగలరు. శ్రీ అమ్మవారిని దర్శించుకుంటూ శ్రీ అమ్మవారికి సమర్పించే కానుకలు, ముడుపులు, మొక్కుబళ్ళు ఉండిలో సమర్పించుకోండి. అట్లా వేసిన ఎడల అమ్మవారి మూలధనానికి చెందును. జై దుర్గా భవాని. అమ్మవారి దర్శనం అనంతరం శివాలయం మల్లేశ్వర స్వామిని దర్శించుకోండి. భక్తులందరూ కూడా శివాలయం మల్లేశ్వర.